Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. అందరు నిద్రలేచారా? దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లుదామా? నిన్న జరిగిపోయిన ప్రతి విషయాన్ని వెనుకకు పడేయండి. దానిని ఈ రోజులోనికి తీసుకువచ్చి మరింత భారాన్ని పెంచుకోకండి. ప్రతిరోజు ప్రతిరోజు మన జీవితంలో ఒక కొత్త రోజు, మళ్ళీ మొదలైన ఒకటువంటి కొత్త జీవితమే. ఒక నూతన అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ రోజును దేవునికి ఇష్టమైనదిగా, దేవుడికి ఇష్టమైన పనులు చేసేదిగా మార్చుకుంటూ మనల్ని మనం మెరుగుపరచుకోవడానికి, దేవుని కార్యములు మన జీవితంలో జరగడానికి ఆయనకు చోటిద్దామండి. అద్భుతములు పొందుకోవాలంటే దేవుడికి మన జీవితంలో చోటునివ్వాలి. ఆయన మన జీవితంలో కలగజేసుకునేటట్లుగా, జోక్యం చేసుకున్నట్లుగా మనం ఆహ్వానించాలి. నీవు లోబడకుండా, నీవు పిలవకుండా ప్రభు వారు నీ జీవితంలోనికి రారండి. అందుకైనా అంటారు కదా, తలుపు బయట నేను నిలబడి తట్టుచున్నాను, ఎవరు నా స్వరం విని తలుపు తీస్తారో వారితో నేను ఉంటాను అని. మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనక మన ప్రవర్తన అంతటి యందు ఆయన మార్గములకు ఆయన చేతికి అప్పగించుకున్నప్పుడు ప్రభు వారి యొక్క అద్భుతములు మన జీవితంలో చూడగలుగుతాం. కొన్ని కొన్నిసార్లు ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క మార్గంలో మనకి ఇష్టం లేకపోవచ్చు, చేదుగా అనిపించవచ్చు, కష్టంగా అనిపించవచ్చు. ఇంకొక్క అడుగు కూడా ముందుకేయలేనయ్యా, I'm done అని మనము గివప్ చేయవచ్చు. అయినప్పటికీ ఆయన దాని మీద వర్క్ చేస్తున్నాడు, నీకు కార్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. Your progress is under process. గుర్తుపెట్టుకోనండి, మన ఆలోచనలు దేవుని ఆలోచనలు కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి. 99.9% కూడా కాదు, 100కు 100% దేవుని మీద సంపూర్ణ విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రార్హుడా, స్తుతిపాత్రుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములయ. ఈరోజు మమ్మల్ని అందరినీ తండ్రి మీ ఊపిరిలో జ్ఞాపకం చేసుకొని ప్రభువా, మమ్మల్ని సజీవుల లెక్కలో చేర్చి, ఇదిగో నేను ఇప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నాను, ఎన్నటికీ ఎన్నటికీ నిన్ను విడవని దేవుడను, ఎడబాయని దేవుడను, నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభా. ప్రతిరోజు ఉదయం మమ్మల్ని జీవింపజేయట ద్వారా మాతో చెబుతున్నారు తండ్రి. మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నా గొర్రెలు నా స్వరము వినును అన్నారు ప్రభా. ఈ మాటను మేము వింటున్నామయ్యా. మీరు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పేటువంటి ఈ మాటను వింటున్నానయ్యా. మేము ధన్యులము ప్రభువా.
మమ్మల్ని, మా కుటుంబాలను, బిడ్డలను దీవించి ఆశీర్వదించి ప్రభువ, పచ్చిక బయల్లో మమ్మల్ని మేపుతూ, పారే సెలయేటి నీటి దగ్గర మమ్మల్ని సేద తీరుస్తూ, అయ్యా దాటలేని గుంతలు వచ్చినప్పుడు, ముళ్ళులు వచ్చినప్పుడు, నడవలేని స్థితి వచ్చిన మార్గములు వచ్చినప్పుడు అయ్యా నీ చేతుల్లో మమ్మల్ని ఎత్తుకుంటున్నారయ్యా, మమ్మల్ని దాటిస్తున్నారు, ముందుకు నడిపిస్తున్నారు. ఇక ఏమి రుణము చెల్లించలేనయ్యా. ఎల్లప్పుడూ ఈ విధంగా మీ కౌగిలిలో సేద తీరితే, మీ పాదముల అడుగుజాడలు పట్టుకొని వెంటాడితే నా జీవితానికి అంతే చాలయ్యా. కొన్ని పరిస్థితులు మాకు అర్థం కాకపోవచ్చు ప్రభువా, కఠినంగా అనిపించవచ్చు ప్రభువా, మా శక్తి చాలకపోవచ్చు. అయినప్పటికీ నా యొక్క శక్తిని, నా యొక్క జ్ఞానమును, నా యొక్క బలమును చూసుకొని కృంగిపోకుండా నాలో ఉన్నవాడు ఈ లోకమును జయించిన వాడని, నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే బలమైన వాడని సంపూర్ణ విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోవటకు సహాయం చేయండి అయ్యా, బలపరచండి తండ్రి. నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా దేవుడికి, నా హృదయంలో ఆలోచన పుట్టకముందే దాన్ని గ్రహించిన నా దేవుడికి సమస్తము ఎరుక అని నమ్ముతూ తప్పక మేము అద్భుత కార్యములు పొందుకుంటామని, ఆశ్చర్య కార్యములు పొందుకుంటామని, మహిమ నుంచి అధిక మహిమలోనికి మేము నడిపించబడతామని సంపూర్ణ విశ్వాసం ఉంచుతూ కుటుంబాలను, బిడలను, మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటూ ప్రాణాత్మ శరీరములు మీ పాదముల దగ్గర భద్రపరుస్తూ నా ప్రభును, నా రక్షకులను, త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన ఉన్నతమైన రాజుల రాజు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day everyone.